రీసెంట్గా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అల్లు అర్జున్కి అనుకూలంగా ఒక వీడియోని అయితే షేర్ చేస్తున్నారు. ఆ వీడియో ఏంటంటే ఒకసారి మీరు చూడండి. ఇక్కడ టైం ఎంత అయింది గమనించండి, 9:16 అయింది కదా, 9:16 టైం అయింది. చూసారు కదా, 9:16 టైం అయింది. 9:16 టైం అయ్యే టైంకి కూడా రేవతి చనిపోయింది అనమాట. అంటే అప్పటికి ఇంకా అల్లు అర్జున్ థియేటర్ వద్దకి చేరుకోలేదనమాట. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏమంటారు అంటే, అల్లు అర్జున్ రాకన్నా ముందే రేవతి తొక్కిసలాటలో చనిపోయింది, ఈ యొక్క ఘటనకి అల్లు అర్జున్కి ఏం సంబంధం లేదని చెప్పేసి అల్లు అర్జున్కి మద్దతుగా వీళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్స్ పెద్ద ఎత్తున ఈ వీడియోని అయితే వైరల్ అయితే చేస్తున్నారు. అయితే ఈ యొక్క ఇష్యూ మీద పోలీసులు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ తర్వాత ఒక కన్క్లూజన్కి అయితే రావడం జరిగింది, ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. అదేంటి అంటే, ఈ యొక్క ఘటన అల్లు అర్జున్ వచ్చిన టైంలోనే జరిగింది. కాకపోతే అక్కడున్న సీసీ కెమెరాలు కరెక్ట్గా ఒక అర్ధ గంట లేటుగా పనిచేస్తున్నాయి. కరెక్ట్గా అల్లు అర్జున్ వచ్చిన సమయానికి ఆ యొక్క సీసీ కెమెరాల సమయానికి ఒక అర్ధ గంట డిఫరెన్స్ని పోల్చి చూస్తే ఈ యొక్క సంఘటనకి అల్లు అర్జున్ రావడానికి కరెక్ట్గా మ్యాచ్ అయిందని చెప్పేసి పోలీసులు అయితే వెల్లడించడం జరిగింది. ఏదేమైనా కానీ అల్లు అర్జున్కి మద్దతుగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఈ వీడియోని అయితే పెద్ద ఎత్తున షేర్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఇష్యూ మీద మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ముఖ్యమైన.